అండి, ఈరోజు నేను పెరుగు పచ్చడి చేయబోతున్నాను. నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తాను, ఎలాంటి వెజిటేబుల్స్ వాడతాను, ఎలాంటి ఆకుకూరలు వాడతాను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ పెరుగు పచ్చడి అంటే మా ఇంట్లో చాలా ఇష్టమండి, చాలా ఇష్టంగా తింటారు. నేను ఏ విధంగా చేస్తానో, ఎక్కువ పెరుగున్నప్పుడు, పెరుగు పులిసిపోయినప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటాను. నేను ఎట్లా చేస్తానో మీకు ఇప్పుడు చూపిస్తాను, రండి చూద్దాం. చూడండి, ఈ పెరుగు పచ్చడి కోసము కీర దోసకాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఇంకా కొత్తిమీర, పుదీనా. తాలింపు కోసము కొంచెం పచ్చిది కూడా వేస్తాను, కరివేపాకు కొంచెం పచ్చిది కొంచెం తాలింపులో వేస్తాను. ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ముక్క, ఇంకా జీలకర్ర, ఈ తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టి పేస్ట్లా చేసి వేసుకోవాలి. ఈ కొత్తిమీర ఇంకా ఈ పుదీనాని సన్నగా కట్ చేసుకుందాం. కత్తెర అయితే తీసుకున్నాను, ఈ కత్తెరతో చేసుకుంటాను. డైరెక్ట్గా పెరుగులోనే వేసేసుకుందాము. టమాటా కూడా వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం టమాటా వేయట్లేదు. చూడండి, ముందుగా అయితే కీర ముక్కలు వేసుకుంటున్నాను. వాటితో పాటుగా కొన్ని కరివేపాకు, క్యాప్సికమ్ ముక్కలు. ఈ ఉల్లిపాయ ఉంది కదా, దీన్ని ఈ విధంగా ఒంటి పొరలాగా అయ్యేలాగా నలుపుకోవాలి. గడ్డలు గడ్డలుగా లేకుండా పొరలు పొరలుగా అయ్యేలాగా నలుపుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ పెరుగున్నప్పుడు కాస్త పులిసిపోయింది వేసుకొని తినలేము అనుకున్నప్పుడు నేను ఈ విధంగా చేస్తాను. ఇలా చేస్తే అందరూ ఇష్టంగా తింటారు. పెరుగు ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వాతావరణం చల్ల చల్లగా ఉంది తినలేము అనుకున్నప్పుడు కూడా ఈ విధంగా చేసి తినడం వల్ల ఘాటు ఘాటుగా ఉంటుంది కదా, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, పెరుగు వల్ల వచ్చే జలుబు లాంటివి, జలుబు దగ్గు లాంటివి రాకుండా చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఇట్లా చేస్తాను. ఇలా చేసినటువంటిది చపాతీల్లో ఇంకా దోశల్లో, రైస్లో చాలా బాగుంటుంది. మేమైతే అన్నిట్లో తింటాము. ఇప్పుడు కొత్తిమీరను మా చెట్టు చెట్టుగా ఆకులు ఆకులే తీసుకోవాలి. కొంచెం రెమ్మలు అవి ఉంటాయి కదా కూరల్లో అయితే అన్నీ కట్ చేసేస్తాము. ఇందులో అయితే అట్లా కాకుండా ఆకులు ఆకులు మాత్రమే ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆకులే కదా, మొత్తం ఆకులే తీసుకున్న. పచ్చిమిర్చి, అల్లము, ఇంకా వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు ఇందులో వేసుకుంటే సన్నగా అయ్యి మంచి స్మెల్ వస్తుంది.
ఉప్పు కూడా వేసుకోవాలండి.
ఉప్పు ఒక రెండు స్పూన్ల వరకు, డబ్బా నిండా ఉంది కదా, రెండు స్పూన్ల వరకు ఉప్పు, జీలకర్ర పావు స్పూన్ వరకు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో మనం కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది బాగా కలిసేలాగా పూర్తిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే తాలింపు చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కాస్త కొంచెమే, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగానే ఇంగువ తాలింపు చేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. కొద్దిగా జీలకర్ర, పాకు. ఇందులో తాలింపు దినుసులు ఎక్కువ ఏం అవసరం లేదు. కరివేపాకుతో పాటుగా ఎండుమిర్చి. ఈ ఇంగువ వల్ల మంచి స్మెల్, ఇంకా జీర్ణశక్తి పెరుగుద్ది. అయిపోయింది, ఇంకా తాలింపు వేసేసుకోవడం. పెరుగు పచ్చడి ఈ విధంగా చేస్తే చాలా చక్కగా తింటారండి. ఇది ఇంకా ఒక్కటే రోజులో అయిపోతుంది. నలుగురున్న ఫ్యామిలీకి ఇంకా మిగిలనే మిగలదు. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. ఏమైనా కూరగాయలు కట్ చేసి వేసుకోవడము, తాలింపు అయితే మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంతమంది ఇష్టపడతారు కదా తాలింపు, అందుకోసమని నేను తాలింపు కూడా వేసి చూపించాను. నేను కూడా తాలింపు వేస్తాను అండి. ఇంట్లో మా ఆయనకైతే తాలింపు లేకపోతే తినరు, బాగుండదు. ఎండుమిర్చి అయితే ఎండుమిర్చి వేగిన కరివేపాకు చాలా ఇష్టపడతారు, అందుకోసమని నేను వేసిన. తినేటప్పుడు దీన్ని చక్కగా కలుపుకొని తిన తినేసేయచ్చు. ఈ కరివేపాకు ఇంకా ఎండుమిర్చి కరకరలాడుతూ బాగుంటుంది. చూసారు కదా ఏ విధంగా చేశానో, చాలా చక్కగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో పులిసిన పెరుగు అట్లా ఉన్నప్పుడు ఈ విధంగా చేయండి. నేను పులిసిన పెరుగుతో పెరుగు పచ్చడి కూడా చేశాను, పెరుగుతో చట్నీ చేశానండి, అది కూడా చాలా బాగుంటుంది. దోశల్లోకి అట్లా నిల్వ పచ్చడి వారం వరకు నిల్వ ఉంటుంది. ఆ పచ్చడి ఫ్రెష్గా తిన్నప్పుడు ఇంకా టేస్ట్ ఉంటుంది. ఈ రోజులు గడుస్తుంటే కొంచెం తేడా ఉంటుంది, కానీ చేసినప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. నా పా ఓల్డ్ వీడియోస్లో ఉంది చూడండి. పెరుగు పచ్చడి, పెరుగుతో పులిసిన పెరుగుతో చట్నీ సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసారు కదండి ఏ విధంగా చేశానో పెరుగు పచ్చడి. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. చాలా ఫాస్టే కాదండి, టేస్ట్ కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పులిసిపోయింది పెరుగు అనేసి పడేయొద్దు. ఎప్పుడు ఈ విధంగా చేస్తూ ఏది వృధా చేయకుండా చక్కగా ఇంట్లో వాళ్ళందరికీ హెల్తీగా ఇంకా టేస్టీగా పెడుతూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనల్ని మెచ్చుకోవడమే కాదు, ఇంకా ఇంట్లో ఏమీ వేస్ట్ కావు కదా, వాళ్ళు ఇష్టంగా తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటే మనకు కూడా సంతోషమే కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.